హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మా అమ్మ ఒక గేమ్ ఆడబోతున్నాం. అదేంటంటే ఈ గ్లాసెస్ని పిరమిడ్ షేప్లో కట్టాలి. కింద సెవెన్ రావాలా, మీద వన్ వచ్చేదాకా కట్టాలన్నట్టు. ఎవరిది ఫస్ట్ అవుతుందో చూద్దాం, ఓకేనా? Let's start. మీరైతే ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. అమ్మో అమ్మ తొందర అయిపోతుంది రా బాబు.
మీరు ఎవరు గెలుస్తారనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అమ్మో అమ్మ సెకండ్ లైన్ కూడా అయిపోయింది రో. తొందర తొందరగా కట్టేసేయాలి మనం. అమ్మ తొందర వెయ్యకే, కొంచెం మెల్లగా వేయరాదు.
నేనైతే మెల్లగానే వేస్తున్నా. ఓకే, నాది అయిపోయింది, నేనే విన్.
నేను ఇచ్చినాను, నాది కూడా అయిపోయింది.
ఓకే, ఎవరు గెలిచారో చెప్పండి మీరే.
బాయ్.